దావత్ చేస్తున్నాం. కార్ అంతా దుద్దుం చేసిన ఇప్పుడు అడిగిపిస్తాం, మళ్ళా ఫుల్ బాడీ వాష్ చేపిస్తాం. కానీ ఎన్కాపల్లి గేట్లో మాత్రం బాడీ వాష్ ఖతర్నాక్ చేస్తాబా. ఎంత కచరా ఉంది, ఎంత కచరా చూడు. చార్జర్ వైర్ వీకేసాం అన్ని. వైన్స్ ఆపోజిట్లో ఉంటుంది water wash, full body wash అంతే. నీకు ఎయిర్తో క్లీన్ చేసి నీట్గా అయిపోతుంది బండి. ఫుల్ బాడీ వాష్ అన్నమాట ఇది. ఫుల్ బాడీ వాష్ కిత్నా తమ్మి? ఫుల్ బాడీ వాష్ కిత్నా?
बॉडी वॉश रे कितना? Body wash
Body wash full wash five hundred. Full wash కరో. చాలా తక్కువ రేట్ చూసినా. ఫుల్ వాష్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్, బాడీ వాష్ మూడు వందలు అంటారు. వాక్యూమ్ క్లీనర్తో నీట్గా చేసేస్తారు ఇక బండిని, ఏ ఇబ్బంది లేకుండా అంత నీట్గా. అట్లా ఎవరు చూస్తారు అట్లా నీట్గా. ఇది ఎన్కాపల్లి గేటు, చెవాల టు శంకరపల్లి మధ్యలో ఎన్కాపల్లి గేట్ అని ఉంటుంది. ఇక్కడ చేస్తారు, చాలా బాగుంటుంది వాటర్ వాష్. కరెంట్ చల్లగా మధ్యలో కరెంట్ పోయింది. మెయిన్ రోడ్ మెయిన్ రోడ్కే ఉంటుంది, మెయిన్ రోడ్కే ఉంటుంది ఇది. కార్ కార్ ఫోమ్ వాష్ అని ఉంటుంది చూడు, రోడ్కే మెయిన్ రోడ్కే ఉంటుంది ఇదే.
అదిరింది బావా అదిరిందిరా.
అటు ఒక పది ఇట్లా కార్ వాష్ ఇదే చాలా బాగుంటుంది. ఐదు వందలు వచ్చేసి ఫుల్ వాష్ అంట. నార్మల్గా మూడు వందలకే నార్మల్ వాష్, బాడీ వాష్ అంతే. ఈ ఏరియాలో ఎప్పుడన్నా పోతే నా పేరు చెప్తే చేసిస్తారు మీకు. రెండు వందల యాభైకే చేస్తారు చూడండి. బాడీ వాష్ వచ్చేసి ఫుల్ వాష్ వచ్చేసి నాలుగు వందలకి చేస్తారు.